రేవంత్ రెడ్డి గారి ప్రజాపాలన ఎట్లున్నదంటే ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై మోసాలు, మోసాలకి పన్నెండు మాసాలు. వీళ్ళ పాలన చూ చూస్తూ ఉంటే ప్రజలు నవ్వుతూ ఉన్నారు. ఇంకా ఈ లీడర్లకు బుద్ధి లేదా అని చెప్పేసి నవ్వుతూ ఉన్నారు. ఈ కాంగ్రెస్ పార్టీ లీడర్లు చెప్పేటువంటి మోసాలు ఇన్ని అన్ని కావు. మరి ఇంత మోసం చేసి మళ్ళీ ఇంకా ఇచ్చిన మాట తప్పి వాయిదాల మీద వాయిదాలు వస్తూ ఉంటే మాకు వెనకటి ఉండేది తునికాకుల వాయిదాలు అనేది ఎప్పుడైనా కానీ ఎగ్గొట్టేటోనికి ఎప్పుడు కూడా తునికాకుల వాయిదా అని పేరు పెట్టేది. ఇక రేవంత్ రెడ్డి గారి మాటలు కూడా గట్టినే ఉన్నాయి. తుపాకురాముని మాటలు, తుపాకురాముని మాటలు ఎట్లున్నాయో గట్లనే మరి రేవంత్ రెడ్డి గారి మాటలు ఉన్నాయి. ఎందుకంటే మోసాలకి పన్నెండు మాసాలను ఎందుకన్నంటే రైతుల్ని మోసం చేసిండు. రైతులకి రైతు భరోసా ఇస్తానన్నాడు, రైతు భరోసా పదిహేను వేలు అన్నాడు, రైతు కూలీలకు పన్నెండు వేలు అన్నాడు. మరి అవి ఇవ్వలేదు, రైతు బీమా ఇవ్వలేదు. అట్లాగే మహిళల్ని మోసం చేసిండు, మహిళలకి తులం బంగారం ఇస్తారన్నాడు, రెండు వేల ఐదు వందలు ఇస్తారన్నాడు, నాలుగు వేల పింఛన్ ఇస్తారన్నాడు. నిరుద్యోగులకి మేమిచ్చిన ఉద్యోగాలు ఇచ్చి మేమే ఇచ్చినామని చెప్పేసి డబ్బా కొట్టుకున్నాడు. డిగ్రీ చదివిన పిల్లలకి యాభై వేలు ఇస్తారన్నాడు, పీజీ చదివిన పిల్లలకి లక్ష రూపాయలు ఇస్తారన్నాడు, పిహెచ్డి చేస్తే ఐదు లక్షలు ఇస్తారన్నాడు. మహిళలకైతే పిల్లలకి చెల్లెళ్ళకైతే స్కూటీలు ఇస్తారన్నాడు. అందరినీ ఆకాశంలో సుక్కలు చూపెట్టిండు. మొత్తానికైతే బ్రహ్మాండమైనటువంటి పాలన, తుపాకు రామిని మించినటువంటి పాలన. ఈ సందర్భంగా మోసాలకి పన్నెండు మాసాలైన సందర్భంలో, శుభ సందర్భంలో రేవంత్ రెడ్డి గారి పాలన గొప్పగా ఉన్నదని చెప్పేసి మళ్ళీ ఇంకొక మోసానికి తెరలేపుతూ విజయోత్సవాలు నిర్వహించుకుంటున్నందుకు సిగ్గుపడాలి కాంగ్రెస్ పార్టీ నాయకులు అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ మరి పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. దాంతోపాటు స్థానిక ఎమ్మెల్యే అవగాహన లేక, ప్రభుత్వ పాలన పట్ల అవగాహన లేక మాట్లాడేటువంటి మాటలు చూస్తూ ఉంటే నీకు చేతగాక సుపరిపాలన ప్రజలకు అందించేటువంటి దమ్ము ధైర్యం లేక చేతగాక చేతికిలబడి గురుకులాల్లో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ హాస్టల్స్లో జరిగేటువంటి కలుషిత ఆహారం తిని పిల్లలు చనిపోతూ ఉంటే ఈ దేశంలో దగ్గర దగ్గర ఎక్కడ జరగనటువంటి చరిత్ర తెలంగాణ రాష్ట్రంలో పిల్లలు చనిపోతూ ఉంటే దగ్గర దగ్గర ఒక నలభై మంది పిల్లలు చనిపోతే నువ్వు దీని కుట్ర ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అని మాట్లాడడం అనేది ఇంతకంటే దౌర్భాగ్యం ఇంకోటి లేదు. కేసీఆర్ గారి ఆదేశాల మేరకు కేసీఆర్ గారి నాయకత్వంలో జరిగిన అద్భుతమైనటువంటి పరిపాలనకు ఇదొక చెప్పడానికి ఇదొక మరి మైలురాయిగా గురుకులాల్ని బ్రహ్మాండంగా ప్రతి నియోజకవర్గంలో ప్రతి నియోజకవర్గంలో ఎస్సీకి, ఎస్టీకి, బీసీకి, మైనార్టీలకి అద్భుతమైనటువంటి గురుకులాలు ఏర్పాటు చేసి బ్రహ్మాండమైనటువంటి భోజనం, సన్న బియ్యం, అల్పాహారం అందితే ఈరోజు వచ్చిన తర్వాత పిల్లలకి మెనూ తగ్గించి అడ్డుగోలుగా నాణ్యం లేనటువంటి, నాణ్యత లోపించినటువంటి తినుబండారాలు పెడితే పిల్లలందరూ అనారోగ్యానికి గురైతే కనీసం పోయి.